నమస్తే, S R seven TV news కి స్వాగతం.
ప్రాథమిక ఆరోగ్య కేంద్రంలో బాల్య వివాహాలు అనారోగ్యానికి కారకాలు. తల్లిదండ్రుల నిర్లక్ష్యం, యుక్త వయసు బాలబాలికల యొక్క తొందరపాటు, నిరక్షరాస్యత, ఆధునిక జీవనం, వీటి వల్ల బాల్య వివాహాలు జరిగి తద్వారా గర్భధారణ, అనారోగ్య జీవనం, అనారోగ్య పిల్లలు, మాతృమరణాలు, శిశు మరణాలు, అనారోగ్య సమాజం ఏర్పడుతూ ఉంది. ఈ బాల్య వివాహాలను అరికట్టాలంటే సమాజంలో యుక్త వయసు బాలల బాలికలకు తల్లిదండ్రులకు అవగాహన కల్పించడం కొరకై బుచ్చినాయుడు కండ్రిగ బాలికల వసతి గృహం నందు ప్రాథమిక ఆరోగ్య కేంద్రం వైద్యాధికారి doctor Uday Kumar, doctor Y Muralidhar Reddy మరియు ఆరోగ్య అధికారి డిఎన్ వెంకటేశలు బాలికలకు బాల్య వివాహాల గురించి జరిగే అనర్థాల గురించి వివరించడం జరిగినది. ఈ ఆధునిక కాలంలో ఆర్థికంగా కూడా ఇబ్బంది కలగకుండా ఉండాలంటే ఆడపిల్లలు కూడా బాగా చదువుకుని వారి కాళ్ళపై వాళ్ళు నిలబడేటట్టు ఏదో ఒక విధమైనటువంటి సంపాదన కలిగి ఉండాలి. అప్పుడు వాళ్ళకి వివాహము జరిపించినట్లయితే సుఖ సంతోషాలతో, ఆరోగ్యాలతో ఎటువంటి కలహాలు లేకుండా మనశ్శాంతిగా, ఆరోగ్యంగా, ఆర్థికంగా బాగుంటారు అని తెలిపారు. ఈ కార్యక్రమంలో వసతి గృహ వార్డెన్ గారు సుభాషిణి, ఆరోగ్య పర్యవేక్షకురాలు జ్యోతి, ఆరోగ్య కార్యకర్త రత్నమ్మ, ఆశాలు పాల్గొనడం జరిగినది. S S seven T V reporter Ramachandraiah.
వాటిల్లో వేసేసామనుకో, మన ఇంట్లో జరిగితే ఇద్దరికో ముగ్గురికో జరుగుతుంది. ఇక్కడ జరిగిందంటే ఎన్ని మంది పిల్లలు ఉన్నారో అంతమందికి ఇబ్బంది అవుతుంది. కలెక్టర్తో సహా వచ్చి దిగుతారు మళ్ళీ మినిస్టర్, కలెక్టర్ అందరు. కాబట్టి పిల్లలకు వడ్డించేది జాగ్రత్తగా చేయండి. ఏవైనా కుళ్ళినవి గిల్లినవి మాకు ఇవి ఏం చేస్తారు మేడం మీరు? డైలీ తెచ్చుకుంటారా? అదే మా వాటిలో ఏమైనా పోయినవి ఏమైనా ఉంటే ఎత్తేసేయండి. వంట అయిపోయిన తర్వాత అవన్నీ బాగా నీట్గా కడిగి వేసేవాళ్ళు. అయిపోయిన వంటల పైన నీట్గా మూతలు పెట్టుకోవాలి, ఈగలు అనేది కనబడకూడదు, సరేనా? దీనికి ఎందుకు మిషన్ లేదు?
సరిగ్గా పెంచను కూడా పెంచలేరు, అర్థం కాదు అసలు. మీరు మీరు మీ ఇంట్లో చూసింటారు కదా, చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసుకొని వాళ్ళకి పుట్టిన పిల్లల్ని వాళ్ళు ఎట్లా చూస్తారో మీరు చూసింటారు కదా. వాళ్ళకి అర్థమవుతుందా పిల్లోడికి ఎట్లా చెప్పాలి, ఎట్లా చూసుకోవాలి అనేది? ఏమైనా అర్థమవుతుందా అసలు చెప్పడానికి? వాడు వాడు అడిగే ప్రశ్నకు సమాధానం ఏం చెప్పాలి, వాడిని ఎట్లా చూడాలి, అది ఏం అర్థం కాదు కదా. అది అర్థం కావాలంటే ఒక వయసు రావాలి, ఇరవై ఒక్క సంవత్సరాలన్నా వయసు రావాలి. అది ఆ లోపల మీరు చక్కగా సిహెచ్ఓ గారు చెప్పినట్టు చక్కగా చదువుకోవాలి. ఏదో ఒకటి ఏదో ఒక దాంట్లో మీకున్న సామర్థ్యం మేరకు ప్రయత్నించాలి. చదువు రాకపోయినా కొన్ని సంవత్సరాలు ప్రయత్నిస్తే ఇంప్రూవ్ అవుతుంది. ఒక్కొక్కరికి ఒక్కొక్క ఏజ్లో. ఇప్పుడు మీరు డల్ స్టూడెంట్, నైన్త్ టెన్త్కి వచ్చేసరికి బాగా చదివేయచ్చు మీరు. ఇప్పుడు డల్గా ఉంటారు, ఎయిత్ నైన్త్ టెన్త్కి వచ్చేసి చదివేయచ్చు, ఇంకొకరు ఇంటర్మీడియట్కి వచ్చేసరికి చదివేయచ్చు. అట్లా అది బాల్య వివాహాలు చేసుకోవాలి. మన బుచ్చినాయుడు కండ్రిగలో జిల్లాలోనే ఎక్కువ ఉన్నాయి బాల్య వివాహాలు. రాష్ట్రంలో ఎక్కువ మన తిరుపతి జిల్లా ఉంటే అందులో మన బుచ్చినాయుడు కండ్రిగ జిల్లాలోనే ఎక్కువ ఉన్నాయి. అది ఈ విషయం.
స్కూల్ స్కూల్ ఏజ్లోనే కూడా పెళ్ళిళ్ళు అయిపోతున్నాయి సార్, టెన్త్ నైన్త్.
ఇప్పుడు ముప్పై ఎనిమిది పెళ్ళిళ్ళు, ముప్పై ఎనిమిది మందికి మా దగ్గర ప్రెగ్నెన్సీ ఉన్న వాళ్ళు రిజిస్ట్రేషన్ అయ్యేది. మీటింగ్ సిహెచ్ఓ గారికి డిఎంహెచ్ఓ గారు పిలి పిలిపించి మీటింగ్ పెట్టారు. దీని మీదే జిల్లాలోనే ఎక్కువ ఉంది, అవేర్నెస్ ఇవ్వాలి, ఏం చేస్తున్నారు మీరు అనేసి. అది ఈ విషయాలన్నీ మీరు మీ స్నేహితులకు చెప్పండి. మీకు అర్థమైన విషయాలు మీ స్నేహితులు చెప్పండి. ఎవరు బాల్య వివాహాలు చేసుకోకుండా మీ వంతు పాత్ర మీరు కూడా పోషించాలి. అర్థమైందా? మీ స్నేహితులందరికీ మీరు చెప్పాలా. అది ఓకే.
ఇంతకుముందు వివాహ వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఆడపిల్లలకు, ఇరవై ఒక్క సంవత్సరాలు మగ పిల్లలకు అంటున్నారు. ఇప్పుడు ట్రెండ్ మారింది. ఇరవై ఒక్క సంవత్సరాలు ఆడపిల్లలు, ఇరవై ఐదు సంవత్సరాలు మగ పిల్లలు. ఇరవై ఒక్క సంవత్సరాలు అంటే ఎంతవరకు చదవచ్చు? డిగ్రీ అయిన తర్వాత కూడా ఇంకేదన్నా మంచి కోర్సు కూడా చేయొచ్చు అనమాట, అంతే కదా. పోస్ట్ గ్రాడ్యుయేషన్ కూడా చేయొచ్చు ఇరవై ఒక్క సంవత్సరాల వరకు. అంటే ఎందుకు చెప్పారు గవర్నమెంట్ అంటే, ఇంతకుముందు నినాదం ఏమంటే ఆడపిల్లలు శారీరకంగా మానసికంగా అభివృద్ధి చెందినప్పుడు వాళ్ళకి మ్యారేజ్ చేయాలి అనేది ఒక చట్టం. ఎందుకు శారీరకంగా మానసికంగా ఎదిగిన తర్వాతనే మ్యారేజ్ చేయాలి? పద్దెనిమిది ఏళ్ళ వరకు శారీరకంగా ఎదుగుతారు అందరూ. మా మనతో పాటు మన లోపల ఉండే ఆర్గన్స్ అన్నీ కూడా ఎదుగుతుంది కదా. అంటే పద్దెనిమిది సంవత్సరాలు అయితే కానీ పరిపక్వ స్థితి అనేది రాదు, అంటే సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం అనేది రాదు. ఆ సంపూర్ణమైనటువంటి ఆరోగ్యం వచ్చిన తర్వాతనే మనము ఆడపిల్లలకి పెళ్లిళ్ళు చేయాలి. అదేవిధంగా మానసికంగా అంటే మెంటల్గా కూడా వాళ్ళు డెవలప్ అవ్వాలి. మెంటల్గా అంటే పద్నాలుగేళ్ళు పదహైదేళ్ళ వరకు ఏం వయసు అది? ఆడుకునే వయసు. మంచి చెడు తెలియదు, బాధ్యతలు తెలియవు. పద్దెనిమిది సంవత్సరములు నిండిందంటే అప్పుడు వాళ్ళకి బాధ్యతలు అనేది తెలుస్తుంది, మంచేది చెడు ఏదని ఆలోచించేటటువంటి శక్తి వస్తుంది, అంతే కదా. భర్తతో ఎలా మెలగాలి, అత్తామామలతో ఎలా మెలగాలి, చుట్టుపక్కల ఉండే సమాజంలోని వ్యక్తులతో ఎలా మెలగాలి అనేది అప్పటికి వాళ్ళకి ఆలోచన అనేది వస్తుందన్నమాట. అప్పుడు మ్యారేజ్ చేస్తే వాళ్ళు సంసారాన్ని చక్కగా చేసుకోగలుగుతారు, ఆరోగ్యంగా ఉంటారు. కాబట్టి పిల్లలు కూడా ఆరోగ్యవంతమైనటువంటి పిల్లలు పుడతారు. ఆరోగ్యవంతమైన పిల్లలు పుడితే వాళ్ళ పిల్లలు కూడా ఆరోగ్యవంతంగా ఉంటారు, సమాజం మొత్తము ఆరోగ్యంగా ఉంటుంది. అంతే కదా? ఆ ఉద్దేశంతో పద్దెనిమిది సంవత్సరాల వరకు అన్నారు. కానీ ఇప్పుడు ఉండే పరిస్థితుల దృష్ట్యా ఆర్థికంగా కూడా నిలదొక్కుకోవాలి. ఆర్థికంగా అంటే ఏదో ఒక పని చేసుకోగలగాలి. ఆడపిల్లలైనా సరే మగపిల్లలైనా సరే ఏదో ఒక పని చేయాలి. పద్దెనిమిదేళ్ల వరకు చదివే సరిపోతుంది కదా. దాని తర్వాత మీరు వెంటనే మ్యారేజ్ చేసేసారనుకోండి.